Hi bro, రేపు జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే ఉంది కదా, సో ఎలా ఉండబోతున్నాయి సెలబ్రేషన్స్?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇంకా జూనియర్ అనకండి, ఆ దేవరా అనండి కాదు. దేవరా బర్త్డేకి ఏమి చాలా హ్యాపీగా ఉంది. దేవరా ఫ్యాన్స్ అయితే ఈ మధ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే జపాన్ లో దేవరా రిలీజ్ చేశారు కదా, అక్కడ ఒక అమ్మాయి మాట్లాడుతుంది చూసారా, అన్నా అన్నా నీకోసం 2 సంవత్సరాల నుంచి నేను తెలుగు నేర్చుకున్నా అని తెలుగు బుక్ చూపిస్తున్నది. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి, నేను మీకు కాదు నువ్వే నాకు ఇన్స్పిరేషన్ అనగా మాట్లాడండి. సో జపాన్ లో ఉన్న ఒక అమ్మాయి కూడా అంత తెలుగు అంత స్పష్టంగా నేర్చుకుని మాట్లాడగలుగుతుంది అంటే వాళ్ళు ఇంకా ఆర్టిస్టులు ఏ స్థాయికి ఎదుగుతున్నారో అర్థం చేసుకుంటారు. ఆర్టిస్టులు అంటేనే మనం ఏం చేస్తాం, ఒక దేవునిలాగా, ఒక రాజులాగా, ఒక హీరోలాగా మనం ఊహించేసుకుంటాం. సో మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ప్రేక్షక దేవుళ్ళని వాళ్ళు అంటారు, కానీ మనమే వాళ్ళని దేవుళ్ళలాగా ఎంచుకుంటాం. So advance happy birthday. So Devara part 2 కూడా వస్తది. సో ఇప్పుడు త్వరలో రీసెంట్ గా అన్న సినిమా సంబంధించి ఒక ఈవెంట్ కూడా చెప్పింది కదా, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకుంటున్నాను, త్వరలో అతిపెద్ద ఫంక్షన్ చేద్దామని చెప్పేసి. మరి వార్ 2 కి సంబంధించిన ఫంక్షన్ చేస్తాడేమో, కలుస్తాడు అనుకుంటా ఖచ్చితంగా. వార్ 2 అయితే ఇప్పుడు మనకు యుద్ధ వాతావరణం ఇండియాలో ఎలా ఉందో ఈ మూమెంట్ లో ఆ సినిమా రావడం కూడా చాలా హ్యాపీ. కోర్సు యుద్ధ వాతావరణం పక్కన పెట్టేస్తే చాలా బాధలో ఉన్నాం మనం ఈ సమయంలో. కానీ వార్ 2 వచ్చిందంటే ఆ దాంట్లో ఏమైనా కొన్ని క్లిప్స్ ఉంటే బాగుంటుంది, మన ఒక సైనికుల్లాగా వీళ్ళు ఉండి ఏమైనా క్లిప్స్ ఉంటే బాగుంటుంది అని అయితే నాకు చాలా ఆశగా ఉంది. చూద్దాం సినిమాలో ఏమైనా చేంజెస్ చేసి ఇప్పుడున్న పరిస్థితులకు సంబంధించి కొంచెం ఒక 2 3 ఒక 1 మినిట్ 2 మినిట్స్ పెట్టిన చాలు, అసలు సినిమా ఇక బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
అన్న అది కాకుండా
రేపు సంబరాలు ఎట్లా ఉండబోతున్నాయి? రచ్చ రచ్చ చేస్తారా ఫ్యాన్స్?
ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ రక్తదానాలు, అన్నదానాలు చాలా ఉంటాయి. ఫ్యాన్స్ నార్మల్ ఊరుకోరు కదా, చాలా పెద్ద పండుగనే చేస్తారు. నాకు
కాకపోతే అన్న జపాన్లో ఒక అమ్మాయి తెలుగు.
మాట్లాడుతుంది అంతే వాళ్ళు మాట్లాడుతున్నావా ఆ టైప్ లో చిన్న పాపలాగా అన్నా అన్న అంటే అలా ఒక్క పదం కూడా ఆమె తప్పు మాట్లాడలే. కంటిన్యూ మాట్లాడేసరికి ఏమైందంటే ఆమెకు రాక మళ్ళీ జపనీస్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వెళ్ళిపోయింది. అందరు నవ్వారు అక్కడ, ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు అందరు నవ్వేశారు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు అంత స్పష్టంగా అన్నా అన్న నీకోసం తెలుగు నేర్చుకున్నా, అదొక రైమింగ్ లాగా చాలా బాగా అనిపించింది నాకు.